జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న కోట వినుత, ఆ తర్వాత ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారనుకోండి. ఆ కోట వినుత అంటే జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే వాళ్ళ డ్రైవర్ను చంపేసి అక్కడెక్కడ నదిలో పడేశారు కదా. అదే వాళ్ళ డ్రైవర్ ఎవరైతే ఉంటారో రాయుడు, ఆయన రికార్డ్ చేసినటువంటి సెల్ఫీ వీడియో హత్యకు ముందు ఇప్పుడు బయటపడి మరికొన్ని రాజకీయ సంచలనాలకైతే వేదిక అయింది. ఈ వీడియో ఆయనంతగాని రికార్డ్ చేయించారా, లేకుంటే ఎవరైనా ఆయనతో ఆ వీడియో రికార్డ్ చేయించి అప్పుడు పెట్టుకున్నారా మనకు తెలియదు. ఈ వీడియో అయితే ఆయనే రిలీజ్ చేశారు, అంటే ఆయనే రికార్డ్ చేశారు, కనిపిస్తూ ఉంది. పక్కనైతే ఎవరు లేరు. ఎవరిని రికార్డ్ చేయించారా, ఆయనే రికార్డ్ చేసుకున్నారా తెలియదు, కానీ చాలా ప్రశాంతంగానే వీడియోలో కనిపిస్తున్నారు మరి ఇతను.
మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, మా మేడం.
ఏనా అయితే చాలా పెద్దగా ఉంది వీడియో, పంతొమ్మిది నిమిషాలు ఉంది వీడియో. ఈ వీడియోలో ఈయన చెప్తున్నది ఏంది అంటే, నా పేరు శ్రీనివాసరావు అంటే రాయుడు, శ్రీనివాసరావు రాయుడు అంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వినీత వద్ద నమ్మకంగా పనిచేస్తున్నా. నవంబర్ నెలలో టీడీపీ పార్టీ ఆఫీస్లో టీడీపీ జనసేన సమన్వయ సమావేశం జరిగింది. నవంబర్లో టీడీపీ పార్టీ ఆఫీస్లో టీడీపీ జనసేన సమన్వయ సమావేశం జరిగింది. జనసేన పార్టీ చంద్ర సుధీర్ రెడ్డి మనిషి సుజిత్కు నన్ను పరిచయం చేశారు. నా నంబర్ సుజిత్కి ఇచ్చారు. ఆ తర్వాత రోజు రేణిగుంట నుంచి శ్రీకాళహస్తికి వెళ్తుంటే చంద్ర బస్టాండ్ వద్ద ఉన్నాడు. కాళహస్తి ఎన్ఎస్ కళ్యాణ మండపం వద్ద నేను నేను చంద్ర మందు తాగినాం. మందు తాగుతున్నప్పుడు సుజిత్ ఫోన్ చేశాడా అని చంద్ర అడిగాడు. సుజిత్ ఫోన్ చేస్తే మేడం గురించి వివరాలు చెప్పు అని చంద్ర నాతో చెప్పాడు. మేడం వివరాలు చెబితే డబ్బులు ఇస్తామని చెప్పారు. మరుసటి రోజు నాకు సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమైనా చెప్పాడా అని అడిగాడు. మేడం వివరాలు చెబితే చంద్ర డబ్బులు ఇస్తాడని సుజిత్ నాతో చెప్పాడు. ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని సుజిత్ నన్ను అడిగాడు. ఎంత ఇస్తామని చెప్పలేదు, ఫోన్ చేసి అడిగితే విషయాలు చెప్పమని చెప్పాడు. రెండు రోజుల తర్వాత ఎన్ఎస్ కళ్యాణ మండపం వద్దకు రమ్మని చంద్ర నాకు ఫోన్ చేశాడు. నేను ఆ ఎన్ఎస్ కళ్యాణ మండపం వద్దకు వెళ్ళినా అప్పటికి అక్కడ సుజిత్ చంద్ర మందు తాగుతున్నారు. నన్ను కూడా తాగమని నాకు మందు పోశారు. సుజిత్ ముప్పై లక్షలు ఇస్తాడు, అతను అడిగినట్లు మేడం వివరాలు చెప్పమని చెప్పారు. అంత డబ్బులు ఎందుకు అని నేను అడిగాను. సుజిత్ నాకు అప్పటికప్పుడే రెండు లక్షల రూపాయలు, ఆ రెండు లక్షలను పార్టీ ఆఫీస్లో నా ర్యాక్లో దాచుకున్నా. మేడం ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో చెప్పమని సుజిత్ నాకు ఫోన్ చేశాడు. సుజిత్ అడిగినట్లు నేను అన్ని సమాచారాలు ఇచ్చాను. మేడం టికెట్ కోసం ట్రై చేస్తున్నారా అని అడిగారు. మేడం ఎవరెవరితో మాట్లాడుతున్నారో అంతా చెప్పేశా. వచ్చే పదహైదేళ్ళు మేము ఇక్కడే ఉంటాం, ఎవరు ఏం చేయలేరని సుధీర్ రెడ్డి మాట్లాడారు.
ఆరు నెలల ముందు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని అన్నవాళ్ళు సుధీర్ రెడ్డిని తిడతారు తిట్టతారు. సుధీర్ రెడ్డిని తిట్టిన ఆడియో వాయిస్ రికార్డ్ చేసి సుజిత్కు పెట్టాను. రికార్డ్ ఎందుకు పెట్టావని చంద్ర నన్ను అడిగాడు. సుజిత్ పెట్టమంటేనే ఆడియో వాయిస్ రికార్డు పెట్టానని చెప్పిన. చిరంజీవి షాప్ ఎదురుగా నేను చంద్ర సుజిత్ మాట్లాడుకున్నాం. మేము మాట్లాడుకోవడాన్ని హేమంత్ రాము చూశారు. ఎన్నికలు అయిపోయాక నాకు డబ్బులు ఏమీ ఇవ్వలేదు, నాకు ముప్పై లక్షలు ఇస్తామన్నారు, ఇవ్వలేదేంటి అని చంద్రాని అడిగిన. మరుసటి రోజు చంద్ర షాపు దగ్గరకు వెళ్ళి మళ్ళీ డబ్బులు అడిగాను. నాకు సుజిత్ ఇరవై లక్షలు ఇచ్చాడు, ముప్పై ఇస్తామని ఇరవై లక్షలు ఎందుకు ఇచ్చారని అడిగిన. సుధీర్ రెడ్డితో మాట్లాడతాడు, ఇంకో పని చేస్తేనే ఆయన ముప్పై లక్షలు ఇస్తాడని చెప్పారు. ఇరవై లక్షలు తీసుకుని వెళ్తుంటే నన్ను చంద్ర అడ్డుకున్నాడు. ఓ రెండు లక్షలు తీసుకుని ఊరు వెళ్ళిపోయాను. కొత్త సిమ్ తీసుకున్నా. మీ మేడం మీ సార్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చంపేయమని చెప్పాడని చెప్పారు. కారులో వెళ్ళినప్పుడు రెండుసార్లు చంపడానికి ట్రై చేసిన, కావాలని చేస్తున్నామంటూ మేడం నన్ను తిట్టింది. అప్పటి నుంచి నాకు కారు ఇవ్వడం మానేశారు, డ్రైవర్ను మార్చేశారు. ఆరవ తేదీన కోకా కోలా ఫ్యాక్టరీ వద్దకు రమ్మని ఫోన్ చేశారు. సుజిత్, చంద్ర, నేను కోకా కోలా ఫ్యాక్టరీ వద్ద మందు తాగినాం. తర్వాత రోజు మళ్ళీ అదే చోట మందు తాగుతుంటే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి వచ్చాడు. పంతొమ్మిది వేలు ఇస్తా, తన వద్ద పనిచేయమని సుధీర్ రెడ్డి అడిగాడు. నేను సుధీర్ రెడ్డి దగ్గరికి రానని చెప్పిన. నా దగ్గరకు రాకపోయినా పర్వాలేదు కానీ మీ మేడం వీడియోలు తనకు పంపించమని అడిగాడు. పెద్దవాళ్ళని ఎవరినైనా కలిసినా ఆ వీడియోలు తనకు ఇవ్వాలని సుధీర్ రెడ్డి అడిగాడు. వీడియోలు ఇస్తే అరవై లక్షలు ఇస్తారని సుజిత్ నాతో చెప్పాడు. వీడియోలు తీయమంటే ఎందుకు తీయలేదని ఇరవై మూడవ తేదీన సుజిత్ నన్ను బెదిరించాడు. ఇరవై ఆరవ తేదీన ఇంట్లో ఎవరూ లేనప్పుడు మేడం ఒక్కరే కూర్చొని ఉన్నారు. అక్కడ కూర్చున్నట్లే కూర్చొని నా ఫోన్తో వీడియో రికార్డ్ చేయడానికి ట్రై చేశా. నా ఫోన్కు వాట్సాప్ మెసేజ్ రావడంతో సౌండ్ మేడం చూసేశారు, కానీ నన్నేం అడగలేదు. వీడియో తీయడానికి భయమేసి సుజిత్కు ఫోన్ చేశా. మేడంకు ఏం చెప్పావని నన్ను సుజిత్ అడిగాడు. నేను చెప్పలేదు, నన్నేమీ అడగలేదని చెప్పిన. నా పేరు ఎమ్మెల్యే పేరు బయట పెడితే ఊరుకోమని బెదిరించారు. నేను వీడియో తీస్తూ దొరికిపోయానని చంద్ర కూడా చెప్పిన. ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టా, ఎమ్మెల్యే రిప్లై ఇవ్వలేదు. నేను వీడియో తీశానని మేడంతో చెప్పిన, ఆమె నమ్మలేదు. నువ్వు ఇలా చేసావంటే నమ్మనని మేడం చెప్పింది. చంద్ర దగ్గర డబ్బులు తీసుకుని ఎక్కడికైనా పారిపోదాం అనుకున్నా. నాలుగవ తేదీ తెల్లవారుజామున ట్రై చేశా, కానీ అన్ని వైపులా డోర్లు లాక్ చేసి ఉన్నాయి. ఆ రోజు మధ్యాహ్నం ఇంటి పైనుంచి దూకేశా, నా కాలు ఇరిగింది. ఇక ఏం చేయాలో తెలియక ఎమ్మెల్యే పేరు చెప్పేసా. ఇట్లాంటి వివరాలన్నీ మొత్తం మీద ఆయన చనిపోయే చాలా రోజులైంది. ఆ హత్య కేసులో వినూత వాళ్ళ భర్త కండిషనల్ బెయిల్ మీద ఉన్నారు. మరి ఇప్పుడు ఈ వీడియో ఎవరు బయట పెట్టారు అన్న విషయం తెలియదు. ఈ వీడియో ఎవరన్నా రికార్డ్ చేయించారా, ఆయనే రికార్డ్ చేశారా తెలియదు. మరేమో మరి జనసేన వాళ్ళైనా స్పందించాలి, లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా స్పందించాలి. మరి అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ ఇద్దరి మధ్య మొత్తం మీద టీడీపీ జనసేన మధ్య ఉన్నటువంటి ఆ పొడి పొలిటికల్ రైవలరీలో ఏదో వస్తుందని చెప్పి పాపం ఇట్లాంటి వాళ్ళు ఆశపడి అనవసరంగా అందులోకి ఎంటర్ అయ్యి ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు. బేసిక్గా ఈ డ్రైవర్ కొన్ని నమ్మకంగా పనిచేసే దగ్గర కొన్ని వివరాలు మరో దగ్గరికి పంపించకూడదు. అండ్ అదే సమయంలోనే వీళ్ళు మరి ఆ తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మీద వీళ్ళు ఎటువంటి పొలిటికల్ రకరకాలుగా ఏమంటారు ఆయన అడ్డుకోవడం కోసం ఏం ప్రయత్నాలు చేశారో తెలియదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వైపు నుంచి మరొకటి ఉంది, నో క్లారిటీ. మొత్తం మీద ఒక ప్రాణం పోయింది కదా, ఇప్పుడు ఏం వీడియో రిలీజ్ చేస్తే ఏం ప్రయోజనం?